జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ నాలుగు విభాగము పదకొండు ఇందు మనం చంద్రవంశం గురించి, ఆ రాజుల గురించి వంశానుక్రమణ చెప్పుకుందాం. చంద్రవంశ రాజుల వంశ అనుక్రమణం చెప్పుకుందాం. చంద్రవంశము సూర్యవంశము రెండు కూడా వాసుదేవుడు అనే భగవానునితో ప్రారంభం అయినవి. వాసుదేవుడు అంటే శ్రీమన్నారాయణుడు లేదా శ్రీ మహావిష్ణువు అని మనకి అందరికీ తెలుసు. వాసుదేవుడు నుంచి జన్మించిన వాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవునికి ఇద్దరు పుత్రులు, ఒకరు అత్రి, రెండో వారు మరీచి. మరీచికి జన్మించిన వారందరూ కూడా సూర్యవంశాన్ని స్థాపిస్తూ ముందుకెళ్తారు. అత్రి మహర్షికి జన్మించిన వారందరూ కూడా చంద్రవంశాన్ని స్థాపించి ముందుకు వెళ్తారు. మరీచి పుత్రుడు కశ్యపుడు, అందరికీ తెలుసు. కశ్యపుడు నుంచి వస్తుంది సూర్యవంశం. ఇకన అత్రి మహర్షి అనసూయ మహాపతివ్రతలకు పుట్టినవాడు చంద్రుడు. ఈ చంద్రుడికి తారకు జన్మించినవాడు బుధుడు. ఈ బుధుడికి ఇలకు జన్మించిన వారు పురూరవుడు అనే మహారాజు. ఈ పురూరవుడు ఊర్వశిల పుత్రుడు ఆయువు. ఆయువు సర్వానవిల పుత్రుడు నహుషుడు. వాళ్ళ ఐదుగురు కుమారుల్లో పెద్దవాడు నహుషుడు. నహుషుని భార్య ప్రియంవద. నహుషునికి ప్రియంవదలకు పుత్రుడు యయాతి. ఆరుగురిలో యయాతి పెద్దవాడు. యయాతి శర్మిష్ఠల పుత్రుడు పూరుడు. యయాతి ఇద్దరు భార్యలు, ఇందులో శర్మిష్ఠ ఒకరు. శర్మిష్ఠకు పుట్టిన పుత్రుడే పూరుడు. ఐదుగురు పుత్రుల్లో ఇతడు చిన్నవాడైనా కూడా తండ్రికి ధర్మంగా ప్రవర్తించాడు కనుక అతనికి రాజ్యం వచ్చింది. ఆయన పేరుతో పూరుడు వంశంతోనే వచ్చింది చంద్రవంశం. అక్కడి నుంచి ప్రారంభమైంది. మళ్ళా పూరుడుకు కౌశల్యకు పుత్రుడు జనమేజేయుడు. జనమేజేయుడుకు అనంతడుకు అనంతల అనే ఒక రాణికి, జనమేజేయుడు అనంతల అనే రాణికి పుట్టిన పుత్రుడు ప్రాచీనవంతుడు. ప్రాచీనవంతుడు అస్మికల పుత్రుడు యయాతి.
యయాతి వరాంగీల పుత్రుడు అహమ్యకి. అహమ్యకి భానుమతుల పుత్రుడు సార్వభౌముడు అనేవాడు. సార్వభౌముడు కైకేయి లేదా సునంద అనే రాణికి పుట్టినవాడు జయత్సేనుడు. జయత్సేనుడు వైదర్భిలకు పుట్టినవాడు అరిహుడు. అరిహుడు అంగీల పుత్రుడు మహాభౌడు. మహాభౌడు సుపుష్టుల పుత్రుడు ఐతానీకుడు. ఐతానీకుడు కామల పుత్రుడు అక్రోధనుడు. అక్రోధనుడు కరంబల పుత్రుడు దేవాతిథి అనువాడు. దేవాతిథి వైదేహీల పుత్రుడు రుచీకుడు. రుచీకుడు పుత్రుడు రుక్షుడు. రుక్షుడు జాల అనే రాణికి పుట్టిన పుత్రుడు యతినారుడు. యతినారుడు సరస్వతి నది పుత్రుడు త్రసుడు. త్రసుడు కాలిందిల పుత్రుడు ఇలీలుడు. ఇలీలుడు రథంతరిల పుత్రుడు దుష్యంతుడు. దుష్యంతుడు శకుంతల పుత్రుడు భరతుడు. భరతుడు కైకేయి సునందల పుత్రుడు భమన్యుడు. భమన్యుడు విజయల పుత్రుడు సహోత్రుడు. సహోత్రుడు సహోత్రుడు సువర్ణల పుత్రుడు హస్తి. హస్తి యశోదల పుత్రుడు వికంఠుడు. వికంఠుడు వసుదేవుల పుత్రుడు అజమీరుడు. అజమీరుడు కైకేయి గాంధారి వృక్ష అనే రాణుల పుత్రుడు సంవర్ణుడు. సంవర్ణుడు తపతి పుత్రుడు కురుడు. కురుడు శుభాంగీల పుత్రుడు విధూరుడు. అతనినే విధూరథుడు అని కూడా అంటారు. విధూరుడు లేదా విధూరథుడు అని కూడా అంటారు. విధూరథుడు సంప్రియల పుత్రుడు అనస్వుడు. అనస్వుడు అమృతుల పుత్రుడు పరీక్షిత్తు. పరీక్షిత్తు సునసల పుత్రుడు భీమసేనుడు. భీమసేనుడు కుమారీల పుత్రుడు ప్రతిశ్రవణుడు. ప్రతిశ్రవణుడు పుత్రుడు ప్రతీపుడు. ప్రతీపుడు సునందల పుత్రుడు దేవాపి శంతనుడు బాహ్లికుడు. ఈ బాహ్లికుడు అనేవాడే కురుక్షేత్ర యుద్ధములో అత్యంత వయస్సు కలిగిన వృద్ధుడు. ఇతడు భీష్ముడికి తండ్రి అవుతాడు, పెదనాన్న అవుతాడు. అంత పెద్ద వయస్సులో అతను యుద్ధం చేశాడు కురుక్షేత్రంలో. ఈ ప్రతీపుడు సునందల పుత్రుడునరే దేవాపి శంతనుడు బాహ్లికుడు. దేవాపికి కుష్ఠువ్యాధి, అరణ్యాలకు పోయి తపస్సు చేసుకుంటాడు. శంతనుడు ఇక్కడ హస్తినాపురానికి రాజు అవుతాడు. బాహ్లికుడు నేటి ఆఫ్ఘనిస్తానుకి అతను రాజు అవుతాడు. ఈ శంతనుడు కుమారుడైనటువంటి గంగాపుత్రుడు భీష్ముడు మీకు తెలుసు, కానీ భీష్ముడు రాజు కాడు, వద్దనుకుంటాడు. కనుక శంతనుడు గంగాదేవుల పుత్రుడు భీష్ముడు. శంతనుడు సత్యవతుల పుత్రులు చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. విచిత్రవీర్యుడు అంబికల పుత్రుడు ధృతరాష్ట్రుడు. వ్యాసునికి అంబికకు ధర్మ సంతానము ధృతరాష్ట్రుడు. అంబాలిక విచిత్రవీర్యులకు పాండురాజు జన్మించాడు. వ్యాస భగవానునికి అంబిక చిలకత్తిలకు జన్మించిన పుత్రుడు విదురుడు. వ్యాస భగవాను కృప వల్ల విచిత్ర వీరునికి ఇద్దరు భార్యలకు దాసికి ముగ్గురు పుత్రులు కలిగారు. వారు ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు. ధృతరాష్ట్రుడు గాంధారీల పుత్రుడు దుర్యోధనుతో సహా వంద మంది పుత్రులు, ఒక పుత్రిక. అలాగనే ధృతరాష్ట్రుడు గాంధారీల తరువాత పాండురాజు కుంతి మాద్రిలకు జన్మించిన ధర్మ సంతానము ధర్మరాజు, భీమసేనుడు, అర్జునుడు, నకుల సహదేవులు. ఇందు నకుల సహదేవులు ధర్మరాజుకి సోదరులవుతారు. వీరు కూడా ధర్మ సంతానమే. అర్జునుడు సుభద్రల పుత్రుడు అభిమన్యుడు. అభిమన్యుడు ఉత్తరల పుత్రుడు పరీక్షిత్తు మహారాజు. పరీక్షిత్తు మద్రావతిల పుత్రుడు జనమేజయుడు. జనమేజయునికి వపుష్టలకు పుత్రుడు శతానీకుడు. శతానీకుడు వైదేహీల పుత్రుడు అశ్వమేధ దత్త. ఇలా వంశము కొనసాగింది. ఈ వంశములో చివరగా మనం చెప్పుకున్నది శతానీకుడు వైదేహీల పుత్రుడైనటువంటి అశ్వమేధ దత్త. ఇది చంద్రవంశం యొక్క రాజుల చరిత్ర. జై శ్రీమన్నారాయణ.